వెంకటేష్ చెప్పండి. సో పార్టీలన్నీ కూడా ఒక్కొక్కటిగా స్పందించే సమయం. సో వైఎస్ఆర్సీపీ తరఫున అక్కడ లీడర్గా ఉన్న ఎంపీ మిథున్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు, బడ్జెట్ ని ఏ రకంగా చూస్తున్నారు, మీ అబ్జర్వేషన్?
వేతన జీవులకు భారీ బొనాంజా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఏకంగా 12 లక్షల రూపాయల వరకు ఎలాంటి ఆదాయపు పన్ను విధించమని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ స్పష్టం చేశారు. సో ఈ నేపథ్యంలో ఈ బడ్జెట్ అయితే వేతన జీవులకు, శాలరీడ్ ఎంప్లాయీస్ కి అయితే ఖచ్చితంగా వారికి సంతోషాన్ని నింపింది. అయితే ఈ బడ్జెట్ ప్రారంభ సమయంలోనే బీహార్ కు బొనాంజా ప్యాకేజ్ ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రస్తావన లేకుండానే బడ్జెట్ ముగించింది. సో ఆ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ కు మొండి చేయే మిగిలిందా అనేటువంటి ఒక చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఈ అంశంపై మనతో మాట్లాడేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోక్సభ పక్ష నేత మిథున్ రెడ్డి ఉన్నారు. సో ఎట్లా చూస్తారు బడ్జెట్, దానిపైన మీ రియాక్షన్?
అంటే మనం ఒకటి అర్థం చేసుకోవాలి, ఈరోజు దేశంలో అత్యధికంగా దేశానికి ఆదాయాన్ని ఇచ్చేది ఇండివిజువల్ ట్యాక్స్ పేయర్స్. ఈరోజు కార్పొరేట్లు కట్టే ట్యాక్సుల కన్నా ఇండివిజువల్ ట్యాక్స్ పేయర్స్ కట్టే ట్యాక్స్ ఎక్కువ ఓవరాల్ గా మన సెంట్రల్ గవర్నమెంట్కి వచ్చే ఆదాయంలో. సో వాళ్లకు ఈరోజు ఊరటనిచ్చిన పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ఇది ఒక మంచి పరిణామం. కానీ ఇక్కడ మనము మన ఆంధ్ర రాష్ట్ర విషయానికి వచ్చేసరికి మనం గమనించాల్సిన విషయం ఏమంటే, టోటల్ బడ్జెట్ ఈ రోజు అనౌన్స్మెంట్లు అన్ని బాగానే చేశారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన, మిగతా విషయాల పైన. కానీ వాటిని సద్వినియోగం చేసుకుండే కెపాసిటీ స్టేట్స్కు ఉండాలి. ఎందుకంటే ఈ బడ్జెట్ 11 లక్షల కోట్ల అప్పు పైన నడుస్తా ఉంది. ఇవన్నీ కూడా అనౌన్స్మెంట్లు 11 లక్షల కోట్ల అప్పు సెంట్రల్ గవర్నమెంట్ చేసి ఇవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసే విధంగా. కానీ మన స్టేట్ గవర్నమెంట్ ఇవన్నీ తెచ్చుకునే పరిస్థితిలో ఉందా అనేది మనం ఆలోచించాలి. ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళు ఈ రోజు వచ్చే 5 సంవత్సరాల్లో భారీగా మెడికల్ సీట్లు పెంచుతామంటున్నారు. కానీ మన రాష్ట్రంలో చూస్తే ఉండే మెడికల్ కాలేజీలు కట్టేటివి ఆపేసి శాంక్షన్ అయిన సీట్లే మాకు వద్దని వెనక్కి ఇచ్చే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. సో ఇంత వీక్ గా మనకు అడ్మినిస్ట్రేషన్ ఉన్నప్పుడు ఇవన్నీ కూడా సద్వినియోగం చేసుకుంటారా లేదా అనేది మన ఆలోచన. ఎక్కడ కూడా ఆంధ్ర అనే పేరే ఎక్కడ కూడా మెన్షన్ అవ్వలేదు. సో ఇవన్నీ మనం ఏదైతే ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ అనౌన్స్ చేసిందో వాటిని రాబో రోజుల్లో ఈ తెలుగుదేశం పార్టీ ఆ సద్వినియోగం చేసి మన రాష్ట్రానికి తీసుకొస్తుందా లేదా అనేది చూడాలి. మేము కూడా బడ్జెట్ స్పీచ్ లో గట్టిగా అడుగుతాము, ఆంధ్ర రాష్ట్రానికి మేలు చేసే విధంగా మాక్సిమం ఈ అలాట్మెంట్స్ అన్ని కూడా మాక్సిమం మన రాష్ట్రానికి రావాలని చెప్పి కూడా మేము కోరుతాము.
సో గత ఓటాన్ అకౌంట్ బడ్జెట్ చూసాం కదా జూన్ జూలై మధ్యలో అమరావతికి సంబంధించి మేము అప్పు ఇప్పిస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ సంబంధించి కొంత ప్రస్తావన చేశారు. కానీ ఈసారి ఆంధ్రప్రదేశ్ ప్రస్తావన లేదు. కానీ బీహార్కు మాత్రం బొనాంజా ప్రకటించారు. అక్కడ మఖానా బోర్డు ఏర్పాటు చేస్తున్నామని, గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ చేస్తున్నామని. ఈసారి ఆంధ్రప్రదేశ్ ప్రస్తావన లేకపోవడాన్ని ఎట్లా చూస్తారు? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు తీసుకురావడంలో విఫలమయ్యారు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా బీహార్లో నితీష్ గారు ఇద్దరు ఒకే సంఖ్యలో ఉండే, దాదాపు ఒకే సంఖ్యలో ఉండే ఎంపీ సపోర్ట్తోనే ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ నిలిచింది. సో వాళ్ళు ఎక్కువ తెచ్చుకొని వాళ్ళ అనౌన్స్మెంట్లు ఎక్కువ చేసుకొని ఈరోజు ఆంధ్రాకి రాలేదంటే అది డెఫినెట్ గా మన ఆంధ్ర రాష్ట్ర తెలుగుదేశం పార్టీ చేతగాంతనమనే మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఒక్క అనౌన్స్మెంట్ కూడా లేదు. అదేవిధంగా అక్కడ సెంట్రల్ నుంచి తీసుకొచ్చేది పోయి ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలపైన కరెంట్ ట్యాక్సులు పెంచారు, అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచారు. ఒక అమరావతి కాకుండా మిగతా అంతా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచారు. ఇది సరైన పద్ధతి కాదు. ప్రజలపైన భారం మోపి గవర్నమెంట్ నడపాలని చూస్తే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చేది పోయి ప్రజలపైన వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళపైన భారం మోపి ఈరోజు గవర్నమెంట్ నడపాలనేది మంచి పద్ధతి కాదు.
ఆర్థిక సర్వే చూస్తే కూడా వచ్చే సంవత్సరం అంతా 6.32 నుంచి 6.8 మాత్రమే గ్రోత్ రేట్ ఉంటుందని. సో ఇటువంటి సమయంలో చంద్రబాబు నాయుడు అంటుండు 15% గ్రోత్ రేట్ ఉంటే తప్ప నేను సూపర్ 6 అమలు చేయలేనని చెప్తున్నారు. సో క్లియర్ గా దీన్ని చూస్తే ఏమనిపిస్తుంది?
కేవలం ఏదో అమరావతిలో ఫ్రీగా ల్యాండ్లు ఇచ్చి లేకపోతే 3-4 అనౌన్స్మెంట్లు చేసినంత మాత్రాన ఆంధ్ర రాష్ట్రం డెవలప్ అవ్వదు, 15% గ్రోత్ రేట్ రాదు. ఎంఎస్ఎంఈస్ వాళ్ళకి ఈరోజు ప్రభుత్వం ఏ విధంగా తోడ్పాటు అందిస్తుంది, అదేవిధంగా చిన్న చితక వ్యాపారాలు చేసుకునే వాళ్ళు అందరూ కూడా, రైతులు వీళ్ళందరూ కూడా బాగున్నప్పుడే 15% గ్రోత్ రేట్ మనం అచీవ్ అవుతాం. దాదాపు 63% ఫార్మర్స్ ఉన్నారు. ఫార్మర్స్ కి ఏం చేసింది ఈరోజు ప్రభుత్వం? గ్రోత్ రేట్ ఎలా వస్తుంది? కేవలం ఏదో కార్పొరేట్లకు అనౌన్స్మెంట్లు ఇచ్చి కాగితాల పైన పెట్టి అవి కూడా సరిగా రాకుండా ఏ విధంగా గ్రోత్ రేట్ వస్తుంది? ఇవన్నీ మాటలకే పరిమితము. రైతులు బాగుండాలి, అదేవిధంగా మహిళలు, చిన్న పారిశ్రామికవేత్తలు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు అందరూ కూడా సంతోషంగా ఒక రొటేషన్ జరిగితేనే మీకు 15% గ్రోత్ రేట్ వస్తుంది, జీఎస్టీ కూడా వస్తుంది. మన రాష్ట్రంలో చూస్తే జీఎస్టీ గ్రోత్ కూడా లేదు. ఇది వరకు ఉండే జీఎస్టీ కలెక్షన్స్ కూడా గ్రోత్ రేట్ లేదని చెప్పి కూడా మనము నంబర్స్ అన్ని క్లియర్ గా చూపిస్తా ఉంది. సో ఇవన్నీ కూడా మార్పులు చేయకపోతే ఇదే పందాల్లో పోతే రాష్ట్ర ఆదాయాలు తగ్గుతాయి, అదేవిధంగా మనం ఇబ్బంది పడే పరిస్థితి కూడా ఉంటుంది.
అంటే సూపర్ 6 పైన కంప్లీట్ గా హ్యాండ్స్ అప్ చేసినట్టేనా? మనం ఆర్థిక సర్వే చూస్తే గ్రోత్ రేటు వచ్చే పరిస్థితి కూడా లేదు.
చంద్రబాబు నాయుడు గారికి సూపర్ 6, సూపర్ అన్ని కూడా సూపర్ అమరావతి ఒకటే ఫోకస్ చేస్తున్నారు. అది కూడా రాష్ట్రంలో ఉండే అందరిపైన ట్యాక్స్లు వేసి అక్కడే ఇన్వెస్ట్ చేసి విపరీతమైన రేట్లు పెట్టి రకరకాల అంటే డబ్బులు కూడా దుబారా చేసే పరిస్థితి మనం అందరం కూడా చూస్తున్నాం. సో ఇది సరైన పద్ధతి కాదు. రాష్ట్రంలో అన్ని వర్గాలు బాగున్నప్పుడే స్టేట్ కూడా డెవలప్ అవుతుంది. అదేవిధంగా ఇక్కడ మాటలు చెప్పే బదులు ఢిల్లీలో వచ్చి సత్తా చూపించి బీహార్ని చూసి స్ఫూర్తి తెచ్చుకొని అవే నంబర్ ఆఫ్ సీట్స్ ఉన్న బీహారు అదే సపోర్టుతో ఈరోజు ఏదైతే ప్రభుత్వం ఫామ్ అయిందో అక్కడి నుంచి ఈరోజు వాళ్ళు ఎంత వాళ్ళ స్టేట్కి తెచ్చుకున్నారో అదేవిధంగా మన స్టేట్కు తీసుకురావాలని చెప్పి కూడా నేను కోరుతాను.
నిజానికి అమరావతికి మేము కేటాయింపులు ఉంటాయని వాళ్ళు డప్పు కొట్టుకున్నారు. అలాగే పోలవరంకి సంబంధించి 12,000 కోట్ల రూపాయలు, ఇటు వైజాగ్ స్టీల్ ప్లాంట్ సంబంధించి 11,000 సంబంధించి ప్రకటన చేశారు. కానీ బడ్జెట్ లో ఆ కేటాయింపులకు సంబంధించినటువంటి ప్రస్తావన లేదు. సో ఏమంటారు దీనిపైన?
సో ఇంకా చూడాల్సి ఉంది, అది ఇప్పుడు దాన్ని విమర్శించడం సరైనది కాదు. బట్ ఒకటి, ఈరోజు స్టీల్ ప్లాంట్ కేటాయించారు, కానీ స్టీల్ ప్లాంట్ మీరు ప్రైవేటైజ్ చేస్తారా లేదా అనేది స్పష్టంగా ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ చెప్పాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ కూడా దానికి జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. రెండో పాయింట్, పోలవరం హైట్ మీరు తగ్గించి నిర్మించబోతున్నారా, లేదా మన పోలవరం ప్రాజెక్టు మనకి ఏదైతే శాంక్షన్ అయిందో అదే చేస్తున్నారా? వీటిపైన క్లారిటీ ఇవ్వాల్సింది. అంతేగాని మేము 2000 తెచ్చాం, 3000 తెచ్చామని చెప్పి ఏదో మాటలు చెప్తే సరైన పద్ధతి కాదు.
సో ఓవరాల్ గా మీరు జనరల్ బడ్జెట్ కనుక చూస్తుంటే యాజ్ ఏ ఇండస్ట్రీకి సంబంధించి అవగాహన ఉన్నటువంటి
మీకు ఒక విషయం ఏమంటే, ఈరోజు పోలవరంకు డబ్బులు కేటాయించారంటే అది మన హక్కు, అదేదో మనకు ఫ్రీగానో మనకు ఫేవర్ చేసినట్టు కాదు. పోలవరం నేషనల్ ప్రాజెక్ట్ ఎప్పుడో ఇచ్చారు, దానికి ఇచ్చే ప్రతి పైసా కూడా మన హక్కు. ఇంకా తగ్గించి ఇస్తా ఉన్నారు, అది మనం ఈరోజు అడగాల్సిన విషయం.
సో ఫైనాన్స్ కమిటీలో స్టాండింగ్ కమిటీ మెంబర్ గా ఉన్నారు కదా, సో ఓవరాల్ గా బడ్జెట్ కానీ ఈ పారిశ్రామిక ప్రగతి కానీ దీనికి సంబంధించి ఈ రంగాలకు ఈ బడ్జెట్ ఎట్లా ఎంకరేజ్ చేస్తుందంటారు?
సో బడ్జెట్ కాపీ పూర్తిగా స్టడీ చేసి డెఫినెట్ గా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాకు జగన్మోహన్ రెడ్డి గారు దిశానిర్దేశం చేసింది, రాష్ట్రానికి మాక్సిమం బెనిఫిట్ వచ్చే విధంగా మేమందరూ కూడా వ్యవహరించాలని చెప్పారు. సో అదే పందాల్లో మా పనితీరు కూడా ఉంటుంది.
సో హరి, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రియాక్షన్. కనీసం ఆంధ్రప్రదేశ్ ప్రస్తావన ఈ బడ్జెట్ లో లేదు. ఇదే నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఆక్సిజన్ లాగా పనిచేస్తున్నటువంటి బీహార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు సంబంధించి చూస్తే బీహార్ ప్రస్తావన ఉంది, బీహార్ కు ఒక బొనాంజా ప్రకటించారు, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రస్తావన లేదు. కనీసం బీహార్ స్ఫూర్తినైనా తీసుకుని తెలుగుదేశం పార్టీ ఎంపీలు, ప్రభుత్వం దానికి సంబంధించి కేంద్రం పైన ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని మిథున్ రెడ్డి అభిప్రాయపడుతున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడేందుకు బడ్జెట్ కు సంబంధించినటువంటి చర్చలో అన్ని విషయాలను తాము లేవనెత్తుతామని స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి.
All right Venkatesh, thank you for the inputs.